ఈరోజు డిసెంబర్ 7వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ మార్కెట్ కమిటీల చైర్మన్లు ఆత్మీయ సమావేశం మంగళగిరిలోని కన్వెన్షన్లో నిర్వహించుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు అన్ని రాష్ట్రంలో ఉన్న అందరూ మార్కెట్ కమిటీ చైర్మన్లను కలవటం జరిగింది. వీరందరికీ కూడా మాకు అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇప్పుడు కూటమి ప్రభుత్వం రైతు పక్షపాతి ప్రభుత్వం కాబట్టి రైతు సమస్యల మీద ఏమన్నా ఉన్నా కూడా వాళ్ళతో చర్చించటం, మేము అంటే మార్కెట్ కమిటీలకి ఏ రైతులు ఏ ఏ సమస్యల మీద వస్తున్నారు, వారికి ఇంకా ఏ విధంగా చెయ్యొచ్చని మేము తెలుగు రైతు విభాగం తరపున మేము వాళ్ళని కనుక్కోవటం జరిగింది. గతంలో చూసుకుంటే పేరులోని యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అని ప్రభుత్వం ఉంది, కానీ రైతులకు పూర్తిగా కొన్ని అధికారాలు కూడా తొలగించడం జరిగిందని తెలియజేశారు వాళ్ళు. లింక్ రోడ్లకి, డొంక రోడ్లకి అప్పుడు ఏఎంసీల నుంచే మామూలుగా నిధులు కేటాయించేవాళ్ళు. అవి ఉంటే రైతులు ఎందుకంటే మార్కెట్ కమిటీలతో ఎప్పుడు అనుసంధానంగా ఉంటారు, వాళ్ళకి ఎక్కడెక్కడ రోడ్లు పాడైపోయినాయి అవి చెప్పేవాళ్ళు, వాళ్ళు కూడా వేయటానికి నిధులు కేటాయించేవారు. ఇట్లా ఈ విధంగా వాళ్ళకి ఉన్న సమస్యలు కూడా ఈరోజు వారు చర్చించడం కూడా జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం అయినందుకు అందరిని కూడా మామూలుగా దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్ర వ్యవసాయ మిషన్ వైస్ చైర్మన్ మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా పాల్గొనడం జరిగింది. వారు ఆహ్వానించడం మీద నేను తెలుగు రైతు గుంటూరు జిల్లా అధ్యక్షుడు కల్లం రాజశేఖర్ అయిన నేను కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
మార్కెట్ యార్డ్ చైర్మన్స్ అందరూ కూడా రాజధాని, ప్రజా రాజధాని అమరావతి వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి వారిని కలిసి వ్యవసాయ మార్కెట్ యార్డులు కమిటీల చైర్మన్లుగా నియమించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదే సందర్భంలో వారంతా కూడా ఒకసారి కూర్చొని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా వారికి ఉన్నటువంటి అవగాహనని ఒక వేదిక మీదకి తీసుకొని వచ్చి తద్వారా ఒక కార్యాచరణని, వాటి పరిష్కారం కోసం అవసరమైనటువంటి చర్యల్ని తీసుకొని వాటిని గౌరవ ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకొని వచ్చి ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేసే విధంగా చర్యలు తీసుకోవడానికి ఇక్కడ దీన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా వ్యవసాయ మిషన్ వైస్ చైర్మన్ గా ఉన్నటువంటి నేను కూడా వారితో పాల్గొని వారందరూ చెప్తున్నటువంటిది వారికి ఉన్నటువంటి అవగాహనని అర్థం చేసుకోవటంలో నాకు కూడా చాలా వరకు కొత్త కొత్త విషయాలు కూడా తెలిసినాయి. ఒకటేమంటే, ఈ రోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఇది ప్రజా ప్రభుత్వం, ఇది రైతు ప్రభుత్వం. మాన్య శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన రైతుని రాజుగా చూడటం, వ్యవసాయాన్ని లాభసాటిగా చేయటం, తద్వారా రైతు గెలవాలి, వ్యవసాయం నిలవాలి అని తెలుగు రైతు నినాదం ఏదైతే ఉందో ఆ నినాదాన్ని 100%, 100% కూడా సంతృప్తికరంగా అమలు జరపడం ఈ ప్రభుత్వం యొక్క, చంద్రబాబు నాయుడు గారి యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. దాని ప్రకారం ఇది నడుస్తూ ఉంది. ఈ రోజు మీరు చూస్తే పంచసూత్ర కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి వ్యవసాయాన్ని లాభసాటిగా మరల్చేటువంటి ప్రక్రియ, దానిలో ప్రభుత్వం యొక్క పాత్ర, ఇవన్నీ కూడా ఈ పాటికే మీ అందరి దృష్టిలో కూడా అనేక సందర్భాల్లో విశదీకరించడం జరిగింది. రైతన్న మీకోసం అంటూ గత నెల 24 నుంచి ఈ నెల 3వ తేదీ వరకు కూడా, అంటే నవంబర్ 24, 2025 నుండి డిసెంబర్ 3, 2025 వరకు కూడా రైతన్న మీకోసం అంటూ కూటమి ప్రభుత్వం ఒక కార్యక్రమాన్ని నిర్వహించి ప్రభుత్వ యంత్రాంగం అంతా కదిలి రైతాంగం వాకిడికి వాళ్ళ ఇళ్ల ముంగిటికి వెళ్ళి ఆ వ్యవసాయంలో తీసుకోవాల్సినటువంటి మెళకువల గురించి, ప్రభుత్వ సహకారం, ప్రోత్సాహకాల గురించి కూడా వివరించి చెప్పడం, దానిపైన ఇప్పటికీ కొనసాగేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది. ఇక్కడ రైతు సోదరులందరికీ కూడా ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్స్ నియమితులైనటువంటి వీరందరూ కూడా ఈ రోజు తీసుకొస్తున్నటువంటి అంశం ఏంటంటే, వ్యవసాయం లాభసాటిగా మార్చాలి అంటే వ్యవసాయాన్ని ఏ విధంగా చేయటంతో లాభం వస్తుంది, ఏ టెక్నిక్స్ అనేటువంటిది అర్థం చేసుకోవాలి. ఈ రోజు మనం వ్యాపార ప్రకటనలు చూస్తా ఉన్నాం. అనేక రకాలైనటువంటి వ్యాపార ప్రకటనలు వారి వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం ఏదైతే ప్రజల్ని ఆకర్షిస్తుందో, ఏదైతే తమ ఉత్పత్తులు అమ్ముడు పోతాయో వాటన్నిటినీ కూడా వారు అర్థం చేసుకొని చేస్తా ఉన్నారు. రైతు ఇండివిజువల్ గా ఉంటాడు కాబట్టి, వ్యాపార సంస్థలాగా ఒక్కరు కాదు కాబట్టి వీళ్ళందరి తరఫున ప్రభుత్వమే బాధ్యత తీసుకొని ఏమి చేస్తే రైతుకు లాభం వస్తాయి అనేటువంటి విషయాన్ని ఆలోచించి అమలు చేసేటువంటి ప్రక్రియ ప్రారంభించింది. దాన్ని రైతులు అమలు చేస్తే చాలు అని చెప్పేసి ఈ వర్క్ షాప్స్ అన్ని చేసి అందరికీ కూడా, అందరు రైతులు అందరి దృష్టికి వ్యవసాయం మొత్తానికి కూడా వీటిని ఇంప్లిమెంట్ అయ్యే విధంగా తీసుకుపోవడం జరుగుతూ ఉంది. ఇది రైతు ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో రైతుల యొక్క ఆలోచన, రైతుల యొక్క కోరిక, రైతులు ఏ విధంగా చేస్తే గౌరవప్రదమైన వృత్తిగా వ్యవసాయం మారిద్ది, లాభసాటి వృత్తిగా వ్యవసాయం మారిద్ది అనేటువంటి అంశాలని వారి దృష్టికి తీసుకుని రావడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు దేశ విదేశాల్లో ప్రపంచవ్యాప్తంగా కూడా ఏదైతే ఆహారపు అలవాట్లు మారుతా వస్తున్నాయో, ఏ ఆహారాన్ని అయితే వారు తీసుకొని ఆరోగ్యంగా జీవించాలని కోరుకుంటా ఉన్నారో ఆ విధమైనటువంటి ప్రకృతి సేద్యాన్ని ప్రోత్సహించి పురుగు రసాయనాలు, ఎరువు రసాయనాలు, ఆ ఉత్పత్తుల యొక్క ఆ పంటల యొక్క ఉత్పత్తుల్లో నిల్వలు తక్కువగా ఉండే విధంగా చర్యలు తీసుకుని, అంటే మొదటి ప్రాధాన్యత క్రమంలో ప్రకృతి వ్యవసాయం, రెండవ ప్రాధాన్యత క్రమంలో ఆర్గానిక్ సేంద్రియ వ్యవసాయం, దాంట్లో కూడా సెమీ కొంత రసాయనాలు వాడినప్పటికీ తక్కువ ప్రభావం ఉండేటువంటి రసాయనాలతో వాడే విధంగా వాడించేటువంటి ప్రయత్నం చేయటం, తద్వారా నాణ్యమైనటువంటి ప్రపంచ ప్రజానీకం ఆమోదించేటువంటి ఉత్పత్తుల్ని ఆంధ్ర రాష్ట్రం నుంచి ఎగుమతి చేసేదానికోసం ఈ కూటమి ప్రభుత్వం మాన్య శ్రీ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. ఆ వైపు రైతాంగం మొత్తాన్ని కూడా సంసిద్ధం చేయటానికి ఈ రోజు ఇక్కడ సమావేశమైనటువంటి మొత్తం 200 పైగా మార్కెట్ కమిటీ చైర్మన్లు ఈ పాటికి నియమితమైన వాళ్ళంతా వచ్చున్నారు. వారందరూ కూడా చర్య బాధ్యత తీసుకొని గ్రామ గ్రామాన మార్కెట్ యార్డుల ద్వారా సదస్సులు నిర్వహించి రాబోయే కాలంలో వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేటువంటి ప్రక్రియని వీరు మొదటి మెట్టుగా ఉండి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయటానికి ఈరోజు ప్రతిన పోతా ఉన్నారు అనేటువంటి విషయం మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏఎంసీ చైర్మన్స్ మొత్తం ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం మన మంగళగిరి, మన రాజధాని అయినటువంటి మంగళగిరిలో ఏఎంసీ చైర్మన్స్ మీటింగ్ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం పెట్టడం జరిగింది.
ఏఎంసీ చైర్మన్ నందు జిల్లా వారీగా సంబంధించినటువంటి సమాచారాన్ని ఒక పుస్తక రూపంలో ముద్రించి గౌరవ సభ్యులందరూ కూడా అందజేయడం జరుగుతుంది. దాన్ని గౌరవ అతిథి వ్యవసాయ కార్పొరేషన్ వైస్ చైర్మన్ మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ద్వారా ఏఎంసీ పశ్చిమ గోదావరి జిల్లా
దీని ముఖ్య ఉద్దేశం రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వంలో కొత్తగా ఏర్పడిన ఏఎంసీ చైర్మన్స్ అందరూ కూడా ఒకసారి ఆత్మీయ సమ్మేళనంగా ఏర్పడి అందరం పరిచయ కార్యక్రమం పెట్టడం జరిగింది.
వారికి
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అనేక సమస్యలు, అలాగే అన్ని ప్రాంతాల్లో ఉన్న అక్కడ ఉన్న మార్కెట్ యార్డ్లో ఉన్న సమస్యల గురించి అందరం ఒకసారి ఒక అవగాహనకు వచ్చి ఒక అజెండాతో రేపొద్దున పనిచేద్దామనే ఉద్దేశం.
నెల్లూరు జిల్లా సభ్యులందరూ కూడా సిద్ధంగా కోరుతా ఉన్నాం.
అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏఎంసీ చైర్మన్స్ అందరం కూడా ఉమ్మడి కార్యాచరణ ఏర్పాటు చేసుకొని ఈ కార్యాచరణని మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దృష్టికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు అచ్చెన్నాయుడు గారి దృష్టికి, స్థానిక శాసనసభ్యులు IT మరియు విద్యాశాఖ మంత్రి వర్యులు లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లి రైతుల యొక్క కూటమి ప్రభుత్వంలో రైతులకి వస్తున్న సబ్సిడీ మరియు అలాగే రైతులకి ఏ రకంగా గిట్టుబాటు ధర అందించాలి దాని గురించి కూడా చర్చించి రైతులను లాభసాటి వ్యవసాయం చేసే విధంగా మార్కెట్ యార్డ్ కమిటీస్ ద్వారా మేము ప్రోత్సహిద్దామనే ఉద్దేశంతో ఈరోజు ఈ చర్చ ఆత్మీయ సమ్మేళనం పెట్టుకోవడం జరిగింది. అలాగే ఉమ్మడి కార్యాచరణ తీసుకొని ఈ అందరం కలిసి దీని మీద రైతుల్ని మంచి ప్రయోజకులుగా చేద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏఎంసీ చైర్మన్ అందరం కూడా పరిచయ కార్యక్రమం పెట్టుకుంటున్నాం. అక్కడ స్థానికంగా ఉండే పంటలు వారి యొక్క అభిప్రాయాలు కూడా తీసుకొని ఏ రకంగా ఈ కూటమి ప్రభుత్వం రైతులకి చేసే సేవ గురించి చర్చించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి.
గౌరవ ముఖ్య అతిథి
నా పేరు ఉన్నం ఝాన్సీ రాణి, మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల గ్రామము, దుగ్గిరాల ఏఎంసీ చైర్మన్ నేను ఉన్నం ఝాన్సీ రాణి.
జిల్లా కోఆర్డినేటర్తో వ్యక్తిగతంగా మాట్లాడే అంశాన్ని ముందుకు తీసుకొస్తా ఉన్నాం.
నాకు ఇచ్చిన ఇటువంటి అవకాశాన్ని ఇచ్చిన మన లోకేష్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మన రాష్ట్ర వ్యాప్తంగా ఏఎంసీ చైర్మన్లు అందరూ కూడా ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది.
జిల్లా కోఆర్డినేటర్గా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే చైర్మన్ అవ్వాలో జిల్లా ఎడమవైపు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి గదినందు ఆయన జిల్లాలో ఏఎంసీ చైర్మన్ కి ఉన్నటువంటి ప్రాధాన్యతలో లోటుపాట్ల విషయం మీద ఆయన మాట్లాడదలుచుకున్నారు.
గత ప్రభుత్వం మనకి మార్కెట్ వ్యవసాయం అంతా హస్తగతం చేసింది. అటువంటి ఏమి లేకుండా మన కూటమి ప్రభుత్వం ద్వారా మేము అందరం కూడా ఏఎంసీ చైర్మన్లు అందరం కూడా కలిసి ఈ యొక్క మార్కెట్ యార్డులను మంచి అభివృద్ధి పదంలో నడిపించడానికి కావలసిన సలహాలు సూచనల మేరకు ఈ రోజు ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవడం జరుగుతుంది.
కాబట్టి ఒక్కొక్క జిల్లా ఇప్పుడు ఎవరైతే జిల్లా వారీగా పైకి వచ్చారో ఆ జిల్లాల్లో వారికి బాధ్యతగా కోఆర్డినేటర్ రూపంలో ఉన్నటువంటి వ్యక్తులు ఒకరు ఎవరైతే ఉన్నారో వారు ఒక్కొక్కరుగా రావాల్సిందిగా పిలిచినప్పుడు వారు రావాల్సిందిగా చెప్తా ఉన్నాం.
అందరూ కూడా అందరి సలహాలు పాటించి ప్రతి వ్యవసాయ మార్కెట్ ను అభివృద్ధి పథంలో నడిపించడానికి మేము అందరం కృషి చేస్తామని ఈ రోజు ఇక్కడ ఆత్మీయంగా అందరం కూడా కలవటం కూడా అందరికీ సంతోషంగా ఉంది. ఈ యొక్క పదవులు మేమందరం కూడా మన రాష్ట్రానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తామని మన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే అచ్చెన్నాయుడు గారికి, అలాగే మన IT విద్యాశాఖ మంత్రి, మా మంగళగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి మా గౌరవనీయులు, మా లెజెండ్ మన లోకేష్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
దయచేసి సిద్ధంగా ఉన్నారు. వేదిక మీద నియోజకవర్గాల్లో కూటమి ప్రభుత్వానికి ఏర్పడటానికి కారణమైనటువంటి ముఖ్యులలో ప్రణాళికాయుతంగా ఈరోజు ఇక్కడ ఎవరైతే హాజరయ్యారో వారందరినీ కూడా ఏఎంసీ చైర్మన్గా నియమించినందుకు ఏకాభిప్రాయంగా కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని గురించి మీ అందరి మనసులో కోరటమైంది. అదేవిధంగా నియోజకవర్గాల్లో ఏఎంసీ చైర్మన్లుగా నియోజకవర్గ శాసనసభ్యులతో పాటు తదనంతర ప్రోటోకాల్గా ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్లకు విధులు అధికారాలలో గత ప్రభుత్వం చేసినటువంటి కోతల్ని నిరసిస్తూ కొన్ని అంశాలని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళేలా మరి ఏకాభిప్రాయంతో మరి ఎజెండా రూపొందించడం జరిగింది. దాంట్లో మీకు అంశాలు వివరిస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో 2014-19 వరకు జరిగినటువంటి ఏఎంసీ చైర్మన్ హోదాలో రైతులకి రైతు శ్రేయస్సు గురించి చేసినటువంటి విధానాలన్నింటినీ కూడా తొంగలో తొక్కి మరి ప్రస్తుత పాలకవర్గాలుగా వచ్చినటువంటి మార్కెట్ యార్డ్ల చైర్మన్లు అందరికీ కూడా అధికారులు ఏవైతే వారు రద్దు చేశారో వాటన్నింటినీ కూడా పునరుద్ధరించే విధానంలో అంశాలని తెలియపరుస్తూ ఉన్నాం. ముందుగా ఏఎంసీ చైర్మన్ అంటే నియోజకవర్గంలో శాసనసభ్యుల తర్వాత నియోజకవర్గంలో ప్రజలందరికీ, ముఖ్యంగా రైతులందరికీ అందుబాటులో ఉంటూ వారి సంక్షేమానికి ఉపయోగపడే వ్యక్తిగా మరి ప్రభుత్వం ప్రాధాన్యతనిచ్చినప్పటికీ కూడా మరి ఆ ప్రాధాన్యత ఏఎంసీ చైర్మన్లకి ప్రభుత్వ పరంగా లేకుండా ఉంది. ఉన్న ఒక సంవత్సరం జీవో అనేది మన కాల పరిమితి చాలా ఇబ్బందిగా ఉంది. ఆ కాల పరిమితి సంవత్సరం కాకుండా గతంలో ఏదైతే 3 సంవత్సరాల కాల పరిమితి ఉందో ఆ కాల పరిమితిని పునరుద్ధరించవలసిందిగా మొదటి విజ్ఞప్తిగా తెలియపరచడమైంది. దీనికి సభ్యుల యొక్క ఆమోదం కోరుతా ఉన్నాం. మార్కెట్ యార్డ్లో మరి మనమందరం కూడా ప్రభుత్వ ఆదేశాలతో గతంలో మరి మార్కెట్ ఫీజు మనందరం కూడా నిత్యం ఆ యొక్క సిబ్బందిని కంట్రోల్ చేస్తూ పంట దిగుబడి ఏవైతే ఉత్పత్తులు ఉన్నాయో వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలైన ఉత్పత్తులను రవాణా చేస్తున్నటువంటి అంశాల్లో ఆ యొక్క మార్కెట్ ఫీజుని మనం మన యొక్క రైతుల శ్రేయస్సుకి, అదేవిధంగా మార్కెట్ యార్డ్ల అభివృద్ధికి, రైతులకు ఉపయోగపడే సంబంధించిన భవనాల నిర్మాణం, గిడ్డంగుల నిర్మాణం అనేకమైన విధానంలో కనీసం మార్కెట్ యార్డ్ చైర్మన్ యొక్క స్వయం ప్రతిపత్తి లేకుండా చేయడం జరిగింది. కాబట్టి మార్కెట్ యార్డులకు ఆర్థిక భరోసా మరియు స్వయం ప్రతిపత్తి కల్పించాలనే ఒక ఆలోచనని మీ ముందుకు తీసుకొస్తూ ఆ తీర్మానాన్ని ఆమోదించవలసిందిగా కోరుతా ఉన్నాం.